పెట్టు మమ్మీ గబగబా, వాళ్ళు వచ్చేదాకా ఆగామంటే ఇల్లు మామూలు కాదు చూడు అసలు అలా అంతే పెట్టుకుంటే వెళ్ళిపోను ఇంకా వరుసగా. ఇష్టం వచ్చినట్టు పాల పేట్లు పెట్టేసావు మమ్మీ. చిన్న పాల పేట్లు, ఈ పెద్ద పాల పేట్లు, ఇదేం చికెన్.
ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అందరూ మన ఛానల్ సపోర్ట్ చేయమని చెప్పు. మన బుట్టి పిల్లలందరూ ఎలా ఉన్నారో చెప్పు. ఇటు కడేలు చెప్పు. హాయ్ అండి అందరికీ. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, అందుకనే మీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను నేను రైస్ మొత్తం మీకు. ఇదిగోండి రైస్ మొత్తం కాస్త పర్లేదు. ఇంకా చికెన్ అయితే చల్లారలేదండి. ఇంకా చికెన్ని నేను కలపాలి, ఇంకా మెత్తగా స్మూత్గా చేయాలి. ఎలా అయితే కష్టం కదా, మన చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కష్టం అయిపోద్ది. అందుకని బోన్స్ కూడా మెత్తగా అయిపోద్దండి. అంత అంత ఇదిగా బాయిల్ చేస్తాను నేను. ఎందుకంటే 13-14 విజిల్స్ దాకా పెట్టేస్తాను నేను, ఎందుకంటే స్మూత్గా అవ్వాలని చెప్పేసి. అప్పుడే మనకి రైస్లో మెత్తగా కలిసిపోద్ది, బాగుంటుంది వాళ్ళకి కూడా తినటానికి కూడా. అందుకని ఇదైతే కాస్త అన్నమ్మకి తీసాను నేను, అన్నమ్మ తింటుందని చెప్పేసి. అన్నమ్మ వెయిట్ చేస్తుంది. ఈ కడెల మటుకి పెడిగ్రీ గ్రేవీ తిన్నది అంతే, కొంచెం పెరుగన్నం తిన్నది అంతే. ఏం చికెన్ తినిపించాలి, మెత్తడి మెత్తడి తీసేసి పెట్టాలి ఇంకొచ్చేసి. వామ్మ
ఇవన్నీ పక్క బిల్డింగ్లు ఉన్నాయి పిల్లలందరూ.
క్యాన్ ఇక్కడ పెట్టాను, ఒక రౌండ్ చేసేద్దామా? వస్తున్నాయా?
వస్తున్నారా? ఆ,
కొద్ది రసం తెలియట్లేదు.
ఆ, ఆ, అదేలే. ఈ రెండు ఉన్నాయి. తోలు చేస్తాను నేను.
డబ్బా?
డబ్బై నేను వెళ్ళేసి వస్తాను తొందరగా.
అటు తింటానా?
పోయటం ఏంటి?
మొన్న ఏదో మీరు చేశారు అప్పుడు కూడా చుక్క లేదంట. ఏది అమ్మ
ఆయ్ ఇట్రా.
ఇట్లా ఇది తీసాను. ఆగ్రా, అది పట్టుకో.
తీ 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 చెప్తా.
రా.
ఇష్టం వచ్చినట్టు పాల పేట్లు పెట్టేసావు మమ్మీ. చిన్న పాల పేట్లు, ఈ పెద్ద పాల పేట్లు, ఇదేం చికెన్.
దా ఇట్రా. లైట్ ఆన్ చేశారు. ఇది దెబ్బ తగిలిందని వేసాం మమ్మీ.
మాన్పుండుకు వచ్చింది.
ఆ,
అదిగో, వర్షం పడకుండా ఉంటే చాలు.
మానుపుండు. అవును, కరెంటు చెక్ చేస్తున్నారుగా, పోతున్నాయి. వీళ్ళిద్దరు చూడు అలా నడుచుకుంటూ వస్తున్నారు చీకట్లో. మళ్ళీ కరెంట్ వచ్చింది. ఏయ్ ఏయ్, ఇటారా నేను. ఇయ్యే తగ్గించుకుంటే మంచిది, అర్థమైందా? పిల్ల ఫీల్ అవ్వక దూరంగా వచ్చి కూర్చుంది.
ఆ కిట్టు.
ఆ? ఆ? ఆ?
నువ్వు ఇక్కడ ఉండు బుడ్డి.
ఇదేంది దీంతో? అబ్బో.
ఇట్రమ్మా, ఏది బుడ్డమ్మ కిట్టు ఇట్రా. కాదు, ఇస్రాకి ఇటు సన్నీ ఇస్రాకన్నా పాల ప్యాకెట్. మీరైతే అటు తినండి బుడ్డి, రెండు ఆకులు వేసాను నేను అక్కడ.
ఇది పట్టుకో, ఇస్రాకు పట్టుకో. నేను అందుకే ఆ గచ్చు మీద పెట్టుంటే అయిపోయేది.
ఈ పిల్లల్ని తినట్లేదుగా.
ఎందుకు తిన్నారో, కొద్ది దూరం దూరం పెడితే వాళ్ళే తినేవాళ్ళు పిల్లలతో పాటు. ఇదిగో పాలు. ఈడేంటి తినకుండా కామ్గా ఉన్నాడు?
అది ఆకులు అన్నం ఉంది, ఎలా లేకమ్మ ఇట్రా ఇట్రా నువ్వు పద. లేకమ్మ అది అక్కడ తిను. పిలుస్తాను రా.
దీనికి గబాన్లు పెట్టి మనం పైకి వెళ్దాం, ఎందుకంటే వీళ్ళందరూ వచ్చేస్తారు మళ్ళీ. ఇంకా పైకి వెళ్తే గ్యాంగే, మొత్తం గ్యాంగ్ ఉంది, అందుకే విజిల్ వేయట్లేడా.
రే రే రే.
నువ్వు పెట్టు మమ్మీ గబగబా, వాళ్ళు వచ్చేదాకా ఆగామంటే వీళ్ళు మామూలు కాదు చూడు అసలు అలా అంతే పెట్టుకుంటే వెళ్ళిపో నువ్వు ఇంకా వరుసగా, ఇంకా వస్తారు వెనకాల. దాబుడ్డి ఏయ్ తిను, కామ్ తిను. పెడిగ్రియా?
దమ్మా
హాయ్ చెప్పు బుడ్డి.
దబ్బటి దబ్బటి. ఇంకేమాత్రం తగ్గ దానికి అన్నం లేదు.
ఓయ్ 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 ఓయ్, ఏంది మమ్మీ వీళ్ళు నీ మీద ఎగురుతున్నారు? ఈడొచ్చాడు మమ్మీ మళ్ళీ.
అన్నం తీసుకో. వీళ్ళందరూ తినేసి మళ్ళీ వచ్చారు రెండోసారి.
అంటే
ఆ,
తెలుసు. నువ్వు నైట్ టైం నీకు వచ్చిన అక్కడ వెళ్ళి స్లోగా పిలుచుకుంటే అటు తీసుకురా.
వెళ్తే ఉమ్. ఆ, పని చేస్తా ఇల్లు వచ్చేస్తున్నారు రోజు రోజుకి.
ఆ పిల్లని బట్టి మరీ ఇటు అయితే కష్టం, అందుకని వాళ్ళకి అటనక ఆ బాత్రూమ్కి వెళ్ళి అటువైపు చాక్కుంటారు, వర్షం వచ్చినా చేసినా మళ్ళీ తల్లి పిల్లలు ఇటుపోతారు.
ఆ, అవును. అందరూ ఎక్కడికి వచ్చేసారా?
కలిసిపోయారు.
అంటే ఆడు లేడు కదా, అందుకే కలిసిపోయారు.
మెంటలో లేడనేమో.
మెంట్లో ఉంటుంటే కలిసి కలవనిచ్చేవాడు కాదుగా.
సరే సరే. మరి అటు పదండి, అక్కడికే తీసుకెళ్ళా, అక్కడికే వెళ్తున్నారు.
వాళ్ళిద్దరు అటు వెళ్ళిపోతున్నారు, అటే వెళ్దాం లేప. మళ్ళీ వస్తున్నారు.
పద అక్కడికే పెడతా పద, మరి అక్కడ పెడతా పద. కానీ సరే.
ఏమి వెతుకుతున్నావు మమ్మీ? చికెనా? ఐస్రాకి కవర్ కావాలి. ఆగు బుడ్డి, నువ్వు ఆగు. ఏలా నువ్వు పెట్టు మమ్మీ.
మళ్ళీ అక్కడికే.
అలా పెట్టేసిన లేకపోతే మనం ఎమ్మటా వస్తాడేమో వాడు. అసలు ఒప్పుకోవట్లేదు వాడు.
వాడు.